నా పేరు సుజాత, అంకిరెడ్డి సుజాత.
సుజాత, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండలం.
మోత్కూరు మండలం. ఇంతకుముందు క్లాసులకు వెళ్ళారా?
ఒక టూ టైమ్స్ మణిమంత్ర వెళ్ళాం.
మణిమంత్ర వెళ్ళారు.
అవును.
మరి అక్కడ అక్కడ మీకు ఏ రకంగా అనిపించింది? మీకు మీ జీవితంలో వాటి జరిగిన అనుభవాలు?
అక్కడ అంటే ఏదైనా నెగిటివ్ కాకుండా పాజిటివ్, అంటే మనం ఇట్లా పాజిటివ్నే అనుకోవాలి, ఏది నెగిటివ్ అనేది మాట్లాడొద్దు ఎక్కువ అనేది తెలుసుకున్నాను.
లాగద్దు.
మా సార్ వెళ్ళారు, నేనైతే ఒక టూ టైమ్స్ వెళ్ళాను.
సరే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఒక రెండు గంటలు అవుతుంది కదా. ఈ నేను అఫర్మేషన్ చెప్పినప్పుడు కానీ, నేను చిక్కుముళ్ళు తీస్తున్నప్పుడు కానీ, విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? ధ్యానంలో కళ్ళు మూసుకున్న తర్వాత మీకేం కనిపించిందని చెప్పండి.
ఫస్ట్ కళ్ళు మూసుకున్న ఒక టూ మినిట్స్ అట్లా అయ్యేసరికి నాకైతే ఆ శివుని ఇట్లా ఉంటది కదా, ఆ అంటే రూపం అట్లా ఇట్లా కనిపించి వెళ్ళినట్టు అనిపించింది, శివుడు అనిపించింది.
శివుడి రూపం. సూపర్ సూపర్.
తర్వాతకి మళ్ళా కనుదృష్టి, మళ్ళా తర్వాతకి చిక్కుముళ్ళని తీసా అన్నారు కదా, తర్వాత దివ్య దృష్టి అన్నప్పుడు ఇట్లా కుబేరు ఉంటాయి కదా, అట్లా రూపం అయితే కనిపించింది.
చూశారు మనసాక్షి ఇక్కడ కనిపించింది మీకు.
ఆ ఇక్కడ చూసాను, కనిపించింది.
సూపర్ తల్లి, ఇదే అద్భుతం. ఇదే ప్లేస్లో ఇదే ప్లేస్లో నువ్వు రేపు డబ్బు సంపదను చూడాలి. ఈజీ అవుతుంది. ఒక అడుగు మనం వేసాం, అడుగు వేసేసాం, ఇంకా ఒక అడుగు అంటే ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళిపోవాలి, మళ్ళీ వెనక్కి తిరిగి చూడద్దు.
Thanks.
ఇదే law of attraction. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ చిక్కుముడి వదిలిపోతేనే అది కనిపిస్తుంది రూపం. చిక్కుముడి అంటే మనం మైండ్కి పేర్చకపోయినా అంధకారము అది తొలగిపోతేనే అది కనిపిస్తుంది, దివ్య దృష్టి కనిపిస్తుంది తప్ప అల్లాటప్ప నువ్వు ఎక్కడ ఎన్ని సంవత్సరాలు క్లాస్కి వెళ్ళినా అది కనిపించదు. మరి నీకు కనిపించింది ఆ రూపం నీకు కనిపించిందని నేను చెప్పటం కాదు, నీకే కనిపించింది.
నాకు కనిపించింది
అది మనసు పూర్తిగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ రూపం కనిపించిందంటే శివ ఆజ్ఞ నీలోనే ఒక ఆత్మ, అది అద్భుతమైన స్వరూపం.
అప్పుడు. ఎప్పుడంటే నాకు అంత ముందు కూడా ఇట్లా హెల్త్ పరంగా బాగా చాలా ఇబ్బంది ఉండేది. ఆ అక్కడిక్కడ తిరుగుతుండే సమయంలో కూడా ఒకసారి ఇక్కడ చెరుగట్టు నిద్ర అది అన్నారు. ఫస్ట్ అయినప్పుడు కనిపించింది, మళ్ళీ ఇప్పుడు నాకు మళ్ళా
<laughs> అది అద్భుతం అండి.
నాకు గుర్తొచ్చింది.
ఎందుకంటే మన లోపల ఏదైతే అది ఉంటుందో ఇలా పాజిటివ్ వచ్చినప్పుడు మనం ఏదైతే చేయాలనుకో ఖచ్చితంగా కనిపించి తీరుతుంది. దీన్ని మాత్రం గట్టిగా
ఆ రోజు అన్నారు, అంటే అమాస రోజు పోవాలి అది అన్నారు. ఫస్ట్ టైం అయినప్పుడు నాకు ఇట్లా ఏదో దండ ఇట్లా తీసేసినాడు, అట్లా శివుడు వచ్చే తీసిన అట్లా అనిపించింది ఆ రోజు.
<laughs>
నాకు ఈ రోజు మళ్ళీ ఇట్లా కనిపించింది.
కనిపి బుద్ధుడు లాగా మళ్ళీ శివుడులాగా కనిపించాడు.
ఆ తర్వాత ఫస్ట్ శివుని లాగా అనిపించింది, తర్వాత మళ్ళా
ఈ ఒకరోజు అమాస రోజు కానీ మీరు శివాలయానికి వెళ్ళి తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు నువ్వులు తీసుకో, నల్ల నువ్వులు ఒక టవల్ తీసుకోవాలి. అక్కడ శివాలయానికి వెళ్ళి నంది చూ ముందు పొయ్యి దీపం వెలిగించి మూడు సార్లు ప్రదర్శన చేసుకొని నీ కోరిక నందితో చెప్పుకో. శివుడు చుట్టూ కూడా మూడు ప్రదర్శన చేసి అక్కడ కూడా మూడు సార్లు గంట కొట్టి నవగ్రహాలు ఉంటాయి, నవగ్రహాలు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదర్శన చేసి నల్ల టవల్లో మీరు తీసుకుపోయిన నువ్వులు ఏదైతే ఉంటుందో అది అన్ని గ్రహాలు కొద్ది కొద్ది పెట్టి నల్ల టవల్ మీద తొమ్మిది సార్లు మీరు తొమ్మిది సార్లు ఆ నువ్వులు పెట్టాలి.
ఎంత సార్?
ఎవరికి?
తొమ్మిది వందలు.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు, త్రిబుల్ నైన్ అంటే ఒక్క గ్రామ్ తీస్తే కేజీలో మీకు అంతే వస్తుంది.
ఒక గ్రామ్ తక్కువ కేజీ.
అది పెట్టి మీకున్న కోరికలన్నీ చెప్పుకొని తొమ్మిది సార్లు ఆ గ్రహాలు నవగ్రహాలు చుట్టూ తిరిగి శనీశ్వరుడు, శని ఈశ్వరుడు దాన్ని పెట్టుకుని సరిపోదు. ఈశ్వర రూపమే ఇక నీకు కనిపించింది అంటే ఎన్ని సంవత్సరాలు ఎదగకుండా ఎన్ని సంవత్సరాలు నీకు వెనక్కి లాగినా ఆ పరమేశ్వరుడే ఈశ్వరుడే శని ఈశ్వరుడు. శని అని మాట్లాడదు, ఈశ్వరుడా అని చెప్పాలి, ఈశ్వర రూపం. ఇలా తొమ్మిది ఒత్తులతో దీపం వెలిగించాలి నువ్వు నూనెతో. తొమ్మిది సార్లు ప్రదర్శన చేసి ఆ నల్ల టవల్ మీద తొమ్మిది సార్లు పెట్టాల్సి వస్తుంది. అలా చేస్తే నీకు గ్రహ దోషాలు పోతాయి, ఎన్ని జన్మలు ఏదున్నా రుణబంధం అన్ని పోయి నీకు సంపదనిచ్చేవాడు శివాలయంలోనేనమ్మా.
అంటే శివాలయం.
ఏదన్నా నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను.
అంటే ఇప్పుడు ఓకే,
ఓకే తల్లి, thank you. తదాస్తమ్మా.
thank you.
నేను మణిమంత్ర క్లాసు రెండు వేల ఇరవై రెండు స్టార్ట్ అయినా. ఒక ఇరవై సార్లు ఆచార్య అనంతకృష్ణ స్వామి గారికి క్లాసులు అటెండ్ అయినా.
అబ్బా ఇరవై సార్లు.
సరే, ఇరవై సార్లు పోయినా. నేను మొన్న కూడా పోయిన నెల ఇరవై తారీఖు కూడా పోయినా.
ఓకే ఓకే, కాలం చేశారు.
ఇప్పుడు ఆ గురువు గారు కాలం చేసిర్రు. ఈ మా గురువు గారి కాడికి నేను ఒక నాలుగు రోజుల నుండి వీడియోలు విని నచ్చి నాకు ఏదైనా మా మేడంతో చెప్పుకుంటా, ఏ విషయం షేర్ చేసుకుంటా దాచుకొని.
అచ్చా అచ్చా, అదే అదే.
నాకు ఏదో నచ్చింది, నాకు నచ్చింది, నాలుగు రోజులు అయింది అంతే.
నాలుగు రోజులు అయింది నా వీడియో చూసి. ఓకే ఓకే,
ఒక మూడు రోజుల క్రితం గురువు గారు ఫోన్ చేసిన నైట్ తొమ్మిది గంటలకు కాల్ లిఫ్ట్ చేశారు. సార్ కూడా నేను విషయంతో కనెక్ట్ అయినగా నాలుగు ముచ్చట్లు అడిగిన క్లారిటీ చెప్పారు. ఇక నేను సోమవారం వస్తున్న రోజు నాకు నచ్చక ఏదేమైనా శనివారం మా మేడం బర్త్డే ఉంది, సెలవు తీసుకుని గవర్నమెంట్ ఎంప్లాయీని అంటే పర్మనెంట్ కదా ఆర్టిజన్గా గురుగారు కలవాలని డిసైడ్ అయ్యి నైట్ అనుకొని డబ్బులు కూడా నిండుగా ఉంటే ఆడిడ ఫోన్ చేసి తీసుకొని రావాలని గట్టి పట్టుదలతోటి గురుగారి కాడికి వచ్చిన.
<laughs> అదేలే, అదే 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 అదే.
నాకేదైతే అనుకున్నా నాకు నచ్చినట్టు ఈ గురుగారు ఉంటే అందరు నాలాగా అందరు సక్సెస్ కావాలని ఈ గురుగారు నా జీవితంలో మర్చిపోను.
<laughs>
మీ అందరం కుటుంబ పిల్లలతో హ్యాపీగా ఆనందంగా జీవిస్తాను.
Thank you thank you అండి. మీకు చిక్కుముళ్ళు తీసిన తర్వాత, జాయింట్లు రిమూవ్ చేసిన తర్వాత, విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మీకు ఏ రకంగా ఆలోచన అంటే మీ మైండ్ ఎలా ఉంది, మీకు ఏం కనిపించింది అనేది
గురువుగారు ఏదైతే చెప్పారో నేను నా కళ్ళతో కరెక్ట్ చూసిన ఆ శక్తి అనేది నాలో వచ్చింది. ఆ చెప్పుడు కాదు, చూపించారు.
కళ్ళు తెరవలేకపోయి చాలాసేపు.
అంతకుముందు అయితే నాకు ఒక భయంగా అనిపించింది, నాలో ఉన్న ఏదైతే అనుకున్నా గురుగారు చెప్పింది కూడా విన్నది వాస్తవం. ఇంత మంచి గురువు నాకు దొరకడం చాలా చాలా పాదాభివందనం.
Thank you అండి, thank you thank you thank you. తదాస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.
నేను ఎప్పుడు మర్చిపోను ఇలాంటి గురువు, నేను ఎప్పుడైనా మర్చిపో అట్లా చూసుకుంటా నేను.
<laughs>
Thank you గురుగారు, thank you so much.
Thank you thank you అండి, తదాస్తు.
నాలాంటి ఎందరికో హెల్ప్ అవుతుంది గురుగారు, నాకు నచ్చిండు చాలా చాలా.
ఇది వాస్తవం అండి. ఎందుకంటే మనం విశ్వంతో, ఆత్మలతో, శక్తి అంటే పంచభూతాలతో కనెక్ట్ అయి ఉన్నాం కనుక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎంతోమంది ఫోన్ చేసి సంబంధాల గురించి కానీ, పెళ్లి విషయం, పెళ్లి చాలా అంటే లేట్ అవుతున్నాయి, అది నేను ఇప్పిస్తా ఇప్పుడు లైవ్లో. చాలామందికి జాబ్స్ వచ్చినాయి, వాళ్ళే చెప్తున్నారు ఇక్కడికి వచ్చి కనెక్ట్ అయ్యి మాకు ఎలా చూపిస్తుంది. ఎందుకంటే నేను కాదు, మనలో ఉన్న ఆ విశ్వశక్తి, ఆ ఆత్మశక్తి ఏదైతే ఉందో అది నా ద్వారా నేను చెప్పిన తర్వాత మీకు చూపిస్తుంది. నేను నేను చెప్పడం వేరు, నేను చెప్పడం వేరు, మీకు స్వయంగా మీకు ఎప్పుడైతే అంటే నెగిటివ్ని తొలగించి మీరు కళ్ళు మూసుకున్నప్పుడు మీకే కనిపించడం అది ఇంకా అద్భుతం. నాలో ఉన్న విశ్వశక్తి అలా చూపిస్తుంది. Thank you. మీ జీవితం బాగుండాలని మనసా వాచ.
నేను కూడా యూట్యూబ్ లో ఎందరో సో గురుగారు యూట్యూబ్ లో ఎన్నో వీడియోలు చూస్తా. నేను అంతవరకు ఎన్నడు వరకు చూసుడు వరకే, కానీ నేనైతే నేను అనుకున్నాను ఈ గురుగారి విషయం రావాలనుకున్నా, నా వల్ల గురుగారు కూడా మాట్లాడి వచ్చేసిన.
Thank you, thank you.
చాలా thank you. మీ అందరి వాస్తవ సక్సెస్. నేను ఎందరినో చూసిన, నా వయసు కూడా నేను కూడా తాతనైనా, నాకు ముగ్గురు అమ్మాయిలు, నేను నాకు చాలా అనుభవం ఉంది.
అదే ఏం పర్లేదు.
ఈ గురుగారు అంత మంచి మనిషి నాకు దొరికిండు. అందరూ Success అవుతారు, మీరు నమ్ముకోండి రాండి, మంచి సక్సెస్ అవుతారు.
Thank you, thank you. నీకోసం
నేను కూడా అనుకున్నా వచ్చేసిన, అది మామూలు విషయం కాదు.
thank you అండి,
Thank you గురుగారు.
Thank you.